Telangana రాష్ట్రంలో పత్తి రైతు శ్రమ దోపిడీ జరిగింది. స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వమే దీన్ని కుట్ర చేసింది. తెలంగాణ రాష్ట్రంలో సరైన సమయానికి సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకుండా మొదటి విడత వేరినటువంటి పత్తి రైతులు ప్రైవేట్ మార్కెట్కు వెళ్ళేటట్టు కుట్ర చేసింది. ఇరవై ఐదు రోజుల పాటు National Cotton Corporation of India షెడ్యూల్కు లేటుగా ఇరవై ఐదు రోజులు ఆపి కొనుగోలు ప్రారంభించడమే ఈ కుట్రకు ప్రధాన కారణం. ముఖ్యంగా ఐదు నుంచి ఆరు వేల రూపాయలకు క్వింటాల్ పత్తిని అమ్ముకునే దుస్థితి తెలంగాణ రైతు కల్పించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. తద్వారా మార్కెట్లో సిండికేట్ అయి ట్రేడర్లందరూ కూడా సీసీఐ కార్పొరేషన్ తెలంగాణ అధికారులు అందరూ కూడా కుమ్మక్కై ఈ వెయ్యి కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడడం జరిగింది. ఐదు నుంచి ఆరు వేల రూపాయలకు మాత్రమే ప్రైవేటు వ్యాపారస్తులు రైతుల దగ్గర కొనుగోలు చేసి కొనుగోలు చేసినటువంటి పంటను సంబంధిత వ్యవసాయ శాఖ కార్యదర్శుల సర్టిఫికెట్తో ఆ పంటను వ్యవసాయ శాఖ అధికారుల పంట నమోదు చేయకపోయినా వ్యవసాయ శాఖ అధికారులను మేనేజ్ చేసుకొని ధృవీకరణ పత్రం తీసుకొని ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పైచిలుకు కాటన్ ప్రైవేట్ మార్కెట్లో కొన్నటువంటి కాటన్ను ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయల మద్దతు ధరకు క్వింటాల్ చొప్పున సీసీఐకి మరి వారు కాంటాలు పెట్టడమే ఈ కుంభకోణానికి ప్రధానమైనటువంటి కారణం. తద్వారా ఒక క్వింటాలకు దాదాపు రైతు దగ్గర రెండు వేల రూపాయల దోపిడీ చేశారు. అట్లా ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అంటే దాదాపు వెయ్యి కోట్ల పైచిలుకు రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు. ఇందులో ప్రభుత్వ పెద్దలు ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. ఇలా ఏడుగురు మార్కెట్ కార్యదర్శులు మాత్రమే సస్పెండ్ చేసినంత మాత్రాన టెంపరీ ఆర్ఓలు ఇచ్చారనే కారణం మీద ఈ సమస్య పరిష్కారం కాదు. యావత్ తెలంగాణలో ఉన్న అన్ని వ్యవసాయ మార్కెట్లలో ఈ కుంభకోణం జరిగింది. కాటన్ కొనుగోలు సదుపాయం ఉన్న అన్ని వ్యవసాయ మార్కెట్లలో ఈ కుంభకోణం జరిగింది. కాబట్టి దీని మీద దీనిపైన సమగ్ర విచారణ చేయాలంటే ఖచ్చితంగా సిబిఐ మరి రావాలి, సిబిఐ విచారణ జరగాలి. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులు ఉన్నటువంటి మరి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కూడా దీని దీనికి బాధ్యత వహించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ మంత్రి గారు ఖచ్చితంగా ఈ కుంభకోణానికి బాధ్యత వహించాలి. వెంటనే సమగ్ర విచారణ చేయాలి. ఏదైతే ఐదు లక్షల మెట్రిక్ టన్నుల మరి కాటన్ కొనుగోలు మరి ఎంతమంది రైతుల దగ్గర నుంచి అయితే కొనుగోలు చేసినటువంటి వివరాలన్నీ కూడా ఇవాళ ఖచ్చితంగా ట్రేడర్స్ దగ్గర ఉంటాయి, కార్యదర్శుల దగ్గర ఉంటాయి. ఎందుకంటే ట్రేడర్స్ కొన్నది మొత్తం కూడా వ్యవసాయ మార్కెట్లో కొనుగోలు జరిగింది కాబట్టి ఆ పత్తిని తిరిగి సీసీఐ కూడా మరి మళ్ళీ కాంటా పెట్టింది కూడా ట్రేడర్సే కాబట్టి సీసీఐ దగ్గర కూడా వివరాలు ఉన్నాయి. ఆ మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి చొప్పున సీసీఐ చెల్లింపులు చేసిన వాటిని రికవరీ చేసి రైతులకు చెల్లించాలి. సీసీఐ నుంచి చెల్లింపులు జరగాల్సిన నేరుగా రైతులను గుర్తించి రైతులకే చెల్లించాలి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి పర్ క్వింటాల్ అని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దీనిపైన మేము తప్పకుండా సిబిఐకి దీనిపైన కంప్లైంట్ చేస్తాం, సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేస్తాం. సీసీఐ అధికారులు ఈ కుంభకోణానికి పాల్పడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నలేని విధంగా కాటన్ జిన్నింగ్ మిల్లుల అసోసియేషన్ వాళ్ళే ముందుకు వచ్చి తొందరగా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి అని చెప్పి ప్రొటెస్ట్ చేశారు. ఆ సందర్భంగా ఆ ప్రొటెస్ట్ చేశారంటేనే కొనుగోలు డిలే చేశారు. కొనుగోలు డిలే చేయడం వల్లనే రైతుల చేతులటువంటి పత్తి ఇలా ప్రైవేటు మార్కెట్లకు బ్రోకర్ల చేతికి ఆ పత్తి రావడానికి కారకులయ్యారు. వచ్చింది కాబట్టి ఇవాళ వెయ్యి కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి రైతులను నిట్ట నిలువు దోపిడీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దీనికి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు దీనికి బాధ్యత వహించాలి. ఖచ్చితంగా దీనిపైన న్యాయ విచారణకు అందరూ కూడా డిమాండ్ చేయాలి. ఇవాళ దాదాపు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పత్తి అని అంటే యాభై లక్షల క్వింటాల పత్తి ఇవాళ మరి చేతులు మారడం జరిగింది. యాభై లక్షల క్వింటాల పత్తి రెండు వేల చొప్పున దోపిడీకి గురైతే వెయ్యి కోట్ల పైచలకు డబ్బు ఇవాళ సీసీఐ నుంచి రావాల్సినటువంటి డబ్బు ఏదైతుందో ఇలా రాష్ట్రంలో మిడిల్ మెన్ చేతికి, మధ్యవర్తిత్వం వహించినటువంటి వాళ్ళ చేతికి, కాంగ్రెస్ పెద్దల చేతికి, ట్రేడర్స్ చేతికి, బ్రోకర్ల చేతికి, సీసీఐ అధికారుల చేతికి ఇవాళ వెయ్యి కోట్ల రూపాయలు పంపిణీ జరిగింది. దీన్ని ఖచ్చితంగా సిబిఐ విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.